R D I O the Research and Innovation Hub India త్వరలోనే ఖమ్మం కార్పొరేషన్ అరవై డివిజన్స్ యొక్క సర్వే చేయాలని నిర్ణయించుకుంది. సో ఈరోజు దాని యొక్క పోస్టర్ రిలీజ్ చేశాం అఫీషియల్గా. ఈ అరవై డివిజన్స్లో వేరువేరు క్వశ్చనరీస్ మీద సర్వే చాలా క్లియర్గా మనకు ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ స్పాన్లో ఒక ముప్పై నుంచి నలభై శాతం శాంప్లింగ్ చేయాలని నిర్ణయించుకున్నాం. నార్మల్గా స్టేట్ వైడ్ సర్వే చేసినప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ శాంప్లింగ్ చేస్తారు, కానీ కార్పొరేషన్లో మేము ఇప్పుడు twenty five to thirty percent వరకు శాంప్లింగ్ తీసుకొని ఈచ్ కార్పొరేషన్ ఈచ్ కార్పొరేషన్ లెవెల్లో క్లియర్గా న్యూలీ న్యూగా వేసిన roads, sanitization, government schools, hospitals, leader availability, basic requirements మొత్తం ఎలా ఉన్నాయి, పబ్లిక్ ఒపీనియన్ ఎలా ఉంది, సో how public satisfy అవుతున్నారా లేదా, సో లాస్ట్ నాలుగు సంవత్సరాలు చేసిన కార్పొరేషన్ పరిధిలో ఉన్న డెవలప్మెంట్ ఏంటి, ఇంకా ఏదన్నా రిక్వైర్ ఇంకేదన్నా అదనంగా కావాలి, పబ్లిక్ ఏదన్నా కావాలనుకుంటున్నారా, వాటర్ గురించి కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ, ట్రాఫిక్ కానీ, రోడ్స్ కానీ, సో ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ లేదా డెవలప్మెంట్స్ గురించి సర్వే జరుగుతుంది. సో ఒక సిక్స్టీ డేస్ ట్రైన్ అవుతున్నారు ఆర్డిఐఓ స్టాఫ్ దీని మీద. సో ట్రైన్ అయిన స్టాఫ్ ప్రతి డివిజన్కి వెళ్ళి అక్కడ మనకు ఆల్రెడీ ప్రీ డిజైన్డ్ క్వశ్చనరీస్ ఉన్నాయి. సో ఈ క్వశ్చనరీస్ అన్ని ఆన్సర్స్ కలెక్ట్ చేసి తదుపరి ఆఫీస్లో డేటా ఎంట్రీ చేసి దాన్ని ప్రాపర్ డేటా అనాలిసిస్ కండక్ట్ చేసిన తర్వాత సిక్స్ టు సెవెన్ మంత్స్ లేదా ఒక టెన్ మంత్స్ విడిదిలో ఈ సర్వే చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ తర్వాత clear cut analysis report release చేస్తాం. ఏ డివిజన్ లేదా ఏ కార్పొరేషన్ డివిజన్ ముందంజలో ఉంది, లేదా డెవలప్మెంట్ ఎక్కువ జరిగింది, లేదా పబ్లిక్ పబ్లిక్ ఒపీనియన్ చాలా పాజిటివ్గా జరుగుతుంది అనే డివిజన్ అండ్ క్వశ్చనరీస్ అనాలిసిస్ ప్రకారం నువ్వు ఒకటి నుంచి అరవై లోపు ర్యాంకులు రిలీజ్ చేస్తాం. ఇలా ఎవ్రీ ఇయర్ మేము సర్వే చేయాలని నిర్ణయించుకున్నాం ఆర్డిఐఓ సంస్థ నుంచి. సో ఈ సర్వే లోకల్ గవర్నెన్స్ ఇంప్రూవ్ అవ్వడానికి, అలాగే స్టేట్ నుంచి ప్రతి కార్పొరేషన్ లెవెల్లో ఏం జరుగుతుంది, అప్డేట్స్ ఎలా, you know government schemes response response ఎలా ఉంది, రీసెంట్గా రైతు భరోసా మీద ప్రెస్ మీట్ జరిగింది, how people are బయట పీపుల్ ఎలా ఒపీన్ ఒపీనియన్ ఎలా ఉంది, సో ఇలాంటి ఒపీనియన్ మొత్తం కార్పొరేషన్ పరిధిలో అరవై డివిజన్లు క్లియర్ కట్ సర్వే ఆర్డిఐఓ సంస్థ చేపట్టాలని నిర్ణయించుకొని ఈరోజు దాని సందర్భంగా పోస్టర్ లాంచ్ చేస్తున్నాం.
Independent survey and we are not alliance to any other political party because R D I O, the Research and Innovation Hub India, is centrally registered and it is privately owned company. So మనం ఎలాంటి అలయన్స్లో, ఎలాంటి పొలిటికల్ పార్టీ లేదా అదర్ ఇన్ఫ్లుయెన్సెస్తో అలయన్స్లో లేకుండా క్లియర్ కట్ సర్వే చేస్తున్నాం, ఇండిపెండెంట్గా చేస్తున్నాం. Just because to develop local governance and to improve the quality of R D I O team. అలాగే ఇలా చేస్తున్నప్పుడు రెగ్యులర్గా మేము లోకల్ గవర్నెన్స్లో చేస్తూ మా టీంని బిల్డ్ చేసుకునే నేపథ్యంలో వచ్చే స్టేట్ ఎలక్షన్లో స్టేట్ వైడ్ సర్వే చేయడానికి మాకు అనుగుణంగా ఉంటుందని ఈ సర్వే లోకల్ గవర్నెన్స్లో స్టార్ట్ చేశాం.